ఫ్రెండ్స్, ఇగో బిగ్ బాస్ కి నేను ఇప్పుడే ఇగో నాకు ఇందాకనే కాల్ చేసి నాగార్జున, ఇగో చూడు బ్యాగ్ తీసుకున్న బట్టలు ఉన్నాయి, సెంటు బట్టలు ఉంది, నాలుగు బీర్లు కూడా ఉన్నాయి ఇందుట్లో.
పెయింటర్ కూడా పోవాలా, నేను కూడా పోవాలి, నేను కూడా పోవాలా.
ఎందుకంటే ఆడ ఫ్రిడ్జ్ ఉండదంట, ఇగో బయట లోపల బీర్లు లేకుండా అందుకే గప్ప దాపెట్టుకొని పోతున్నా.
వద్దురా,
Sir Nagarjuna sir, sir thank you so much.
పట్టుకోరండి. నేను కూడా వస్తాను, నేను కూడా వస్తా బిగ్ బాస్ లో, నేను కూడా వస్తా, నేను కూడా వస్తా బిగ్ బాస్ లో.
అరే ఇగో దోస్తులు, ఇగో ఆగాగు, దోస్తులు అన్నిటికీ తోడుగా ఉంటారంట. వీడు చూడు, వీళ్ళు చూసిండ్రా నేను బిగ్ బాస్ పోతుండా అని, అరే మేము కూడా వస్తాం అని అంటుండ్రు.
అవును, నేను కూడా వస్తాను చెప్తున్నా బిగ్ బాస్ నేను కూడా పోతా.
అంటే వీళ్ళు వచ్చేది నా కోసం కాదు, బిగ్ బాస్ కోసం, అర్థమైందా?
కాదు, అమ్మాయిల కోసం,
నీ బీళ్ళ కోసం బా.
ఆడుండే ఆంటీల కోసం వీడు వస్తుండు.
ఆంటీల కోసం, ఆంటీలు, నేను ఆంటీల కోసం పోతున్నా
అరే వీడు
ఏ బిగ్ బాస్ కోసం కాదు, బీర్ల కోసమే.
బిగ్ బాస్ లో, ఆంటీల కోసం పోతా.
అన్నా వీనికి నాగార్జున ఫోన్ చేసి ఎందుకు వస్తావురా బిగ్ బాస్ కానీ అడిగితే ఏమని చెప్పిండు తెలుసా?
పెద్ద బస్సులో పోతా, పెద్ద బస్సు, పెద్ద బస్సులో పోతా.
ఏమని చెప్పిండు తెలుసా? నేను పాలు దానికి వస్తాను. ఆడ ఏముండయి చెప్పు, పాలు దానిక పాలు ఏమి ఇస్తుంది?
బర్రే
బిగ్ బాస్లో అమ్మాయిలు ఇస్తారు,
పాలా
బర్రే బర్రే.
బిగ్ బాస్ అమ్మాయిలు.
బాస్ లో నాకు అందరూ పాలిస్తారు, బిగ్ బాస్ లో అందరూ పాలిస్తారు. నేను ఎవరిని తడికి తడికి తడుకోను. పోతున్నారా?
పోతాం, మేము పోతాం, నీకెందుకు? మేము పోతాం బిగ్ బాస్, మేము పోతామయ్యా, ఇష్టం.
మేం పోతాం, మా బిగ్ బాస్ మాది మాది.
అవును తమ్ముడు, మనం పోదాం, మనం పోతాం, మనం పోతాం, మేము పోతాం, మేము పోతాం.
ఇప్పుడు ఏంది నీది చెప్పు, నీ బాధ ఏంది చెప్పు.
ఏది నీకెందుకు?
ఆగు ఆగు, ఆయన బాధ ఏందో అడుగు, నీ బాధ ఏంది చెప్పు.
నువ్వేం చెప్పు, చెప్పు, నీదేంది? నేను పోతా.
మేము వెళ్ళొద్దా బిగ్ బాస్?
అదిగా సంగతి, అది
చెప్పు ఎందుకు
బాస్ బ్యాన్ చేయాలా దానివల్ల.
వద్దు, రొమాన్స్ తగ్గాను.
ఎందుకు? ఇప్పుడు ఏమన్నా బిగ్ బాస్ ఏమన్నా నిన్నేమన్నా చేసిందా?
సరే సరే, బిగ్ బాస్ లో ఓకే, నేను చేయలేను.
బిగ్ బాస్ ఏమన్నా నీతోటి ఏమన్నా తిన్నదా? చెప్పు.
ఎందుకంటే బిగ్ బాస్ లో అమ్మాయిలు కాదు ఆంటీలు కూడా ఛాన్సులు ఇవ్వండి.
అది చేయకు, అది చేయకు, అది చెయ్యకు.
బిగ్ బాస్ లో ముఖ్యంగా అమ్మాయిలతో పాటు ఆంటీలు కూడా ఛాన్సులు ఇవ్వండి, రొమాన్స్లు పెట్టండి, అది కావాలా. అసలు బిగ్ బాస్ లో చేయాల్సిన రొమాన్స్ అంతే.
ప్రస్తుతానికి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఈ పిల్లోడు కోరుకున్న
అరే మొన్న అవ్వకే
రొమాన్స్ చెప్పా,
కోరిక ఏంటంటే
ఛాయిస్ ఇచ్చిండ్రు, ఆంటీకి ఇస్తారు.
నేను చేస్తా బిగ్ బాస్ రొమాన్స్, ఆంటీలు చేస్తా, నేను చేస్తా.
బిగ్ బాస్ లో మొత్తం ఆంటీలే పెట్టాలి, స్కర్ట్ చేసుకోవాలని ఈ పిల్లోడు కోరిక.
అది ఆంటీలు అయితే ఫ్రీగా
అరే ఆడ గేమ్స్ ఉంటాయనా, లేడు బాయ్స్ కూడా ఉండాలి.
ఆంటీలు పెట్టాలి, స్కర్ట్స్ కూడా వేసుకోవాలంట.
ఏమిటి ఇది అంటే మేము పోవద్దా?
మీ ఫ్రెండ్స్ అడుగుతున్నాడు కదా అమ్మాయిల్ని.
మరి నేను కూడా బిగ్ బాస్ వెళ్ళాలా?
అరే నువ్వు అరే నేను వెళ్ళాలని లేదా, నీకు ఆంటీలే కావాలనా?
ఆంటీలు పడేటి నువ్వు అమ్మాయిలు వేసుకో, నాకు ఆంటీలు
నువ్వు ఎట్లా అనుకుంటున్నావు? అరే బిగ్ బాస్ నేను పోవాలనుకుంటున్నా. దోస్తాన అంటే
Cool cool cool
friends ఫ్రెండ్స్
చూసిండ్రా,
నువ్వే పోలే, నెక్స్ట్
ఇదో
ఆడోళ్ళ కోసం దోస్తాన
నెక్స్ట్
cool cool cool.
వదులుకుంటారు
ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు కూడా
వైల్డ్ కార్డ్
ఈ కొడుకులు.
వీళ్ళిద్దరు కూడా కొట్లాడుకునేది ఎందుకంటే ఆడ బిగ్ బాస్ లో తుడచడానికి,
ఎంట్రీ ఇస్తా, వైల్డ్ కార్డులో వస్తాను రా, వైల్డ్ కార్డ్.
బిగ్ బాస్ నాది.
హౌస్ తుడచడానికి.
సరేరా, ఏ చెప్పేదాను రా.
ఫ్రెండ్స్ మీరు అందరు వినండి, వీళ్ళిద్దరు బిగ్ బాస్ లో హౌస్ తుడచడానికి కొట్లాడుకునేది, పోవడానికి కాదు.
ఆ సరేరా, నువ్వే పో.
అరే నీకు ఆకలి వేస్తే ఎగ్ ఫ్రైడ్ రైస్ తినిపించిన, దాహం వేస్తే నేను చీమడ దాపిన, అయినా సిగ్గులేదారా నాకు సపోర్ట్ చేయవా నువ్వు?
లేదురా, నువ్వు పెంట తినిపించినా కూడా తింటా నేను, ఉచ్చ తాగి తాగుతా.
అది కూడా తినిపించిన.
సరే చెప్పేది రా, చెప్తాడు రా, చెప్పేది నేను. ఐదు వందలు పోతే పోయిన పోరు, చెప్పేది నేను. నువ్వు బిగ్ బాస్లకు పో, నేను చేత బాసులో పోతా. సరేనా? పెద్ద బాసు, పెద్ద బాసులో పోతా.
పెద్ద భాష అది ఎట్లుంటది?
పెద్ద బాసు స్వాతి నాయుడు, ఉప్పల్ బాలు.
అది ఎట్లుంటది?
అదే స్వాతిలో ముత్యమంతరమా ముద్దులాట.
పెడేస్తా పెడేస్తా.
నీ అవ్వ ఏడు కరువుకు సతి కట్టిండు.
ఉషా బంగారం పాప, అగ్గిపెట్టు మచ్చ, కత్తెర పాప.
బాగుంటదా?
స్వాతి నాయుడు.
ఏంద్రా ఈ పులి మొత్తం చెమట వాసన వస్తుంది.
కాబట్టి ఖచ్చితంగా అందరూ అవునా?
కాలే కాలే
మనోడు మనోడు ఉన్నది ఉన్నాడు చెప్తున్నా, మనోడు స్నానం చేసి నాలుగు దినాలైంది, చెమట
వీడియో అయిపోయింది, ఫోన్ వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
నిజం నిజం సంవత్సరం అయింది కానీ ప్రజెంట్
కంపొస్తుంది.
బ్రో బ్రో తీసుకో బ్రో, చైన్ వస్తుంది తీసుకో.
నేను సంవత్సరం స్నానం చేసి ఇప్పుడు ఏమంటే నేను పెద్ద బాసు పోవాలి, నా ఫైనల్ పోలేదేను.
జై బిగ్ బాస్, జై జై బిగ్ బాస్, జై బిగ్ బాస్.
జై పెద్ద బాస్, జై జై బడా బాస్, బడా బాస్
మాది బిగ్ బాస్,
బిగ్ బాస్
నాది, బడా బాస్ పెద్ద బాసు.
నాది నువ్వు జరుగు, మాది బిగ్ బాస్,
దీని డిమాండ్ ఎక్కువ,
మాది బిగ్ బాస్, మాది బిగ్ బాస్.
మాది బిగ్ బాస్. పాలు తాగుతాడు, ఆంటీలు కావాలంట.
నువ్వేం తాగుతావా?
నాకు బిగ్ బాస్లో ఉండే పైసలు కావాలి.
నాకు ఆంటీలే
అది కరెక్టే. మరి స్మాల్ బాస్ ఎవరిది?
స్మాల్ బాస్ ఏంది?
పెద్ద బాసు, పెద్ద బాస్ నాది, స్మాల్ బాసు పెద్ద బాసు బడా బాసు అన్ని నాయే.
చంటికూరాడిది చిన్న బాసు.
బిగ్ బాస్ కంటే కూడా బడా బాస్కే డిమాండ్ ఎక్కువ.
బిగ్ బాస్ కు పోవాలంటే సిక్స్ ప్యాక్ ఉండాలమ్మా,
అది కరెక్టే.
సరే రైట్ రా, జనాలు అందరిని అడుగు, మీకు బిగ్ బాస్ కావాలా పెద్ద బాస్ కావాలా?
అర్థమైందా?
అడుగు ఎవరైనా పెద్ద బాసే కావాలంటారు అందరూ.
చెప్పండి, మీకు ఏ బాస్ కావాలో చెప్పండి. ఓకే సార్, జరా చూసి పెట్టండి.
మనదే మన దానికి ఏంటి ఓటు? పెద్ద బాసు స్వాతి నాయుడు, కత్తర పాప, ఉప్పల బాలు,
బాస్ మాకు మాకు మ్యాన్సరాస్ కావాలా? కావాలి నాకు.
బడేలు, అగ్గిపెట్టి మచ్చి అబ్బాయిని చెప్పలేక అయిపోయింది.
అరే అగ్గిపెట్, అరే ఆవేశం స్టార్కి ఇజ్జత్ ఉన్నది నీకు లేదు.
నాకు బిగ్ బాస్ కావాలా?
లేదు నా కరెక్టే,
నాకు బాస్ వద్దు, పెద్ద బాస్ వద్దు, నాకు వద్దు, బిగ్ బాస్ కావాలా?
అరే ఒక సినిమాలో బకాసుర సినిమాలో తీసుకున్నారు, నిన్ను ఏమి ఇట్లా తీసుకున్నారా?
పాత
నేనే చేయమంటారా? నేను అప్పుడు జాయిన్ అవ్వాలి వాళ్ళ అప్పుడు నేను పాలు అవ్వాలి కాదు కదా.
నిన్ను నిన్ను ఎందుకు తీసుకోలేదు తెలుసా? నిన్ను ఎందుకు తీసుకోలేదు తెలుసా?
చెప్పు
రామ్ చరణ్ సినిమాని ఫెయిల్ చేసినావా అని అన్నారు.
నేనా ఏమైనా న్యాయం అంటే ఇదే?
అవు
సినిమా రివ్యూ చెప్తే తప్ప? మీరే చెప్పండి అన్న. అంటే నేను మాట్లాడకూడదు, నేను సినిమా చూడకూడదు,
పెద్ద పెద్ద వాళ్ళు పైసలు తీసుకొని రివ్యూ చెప్తారు, నువ్వు యాడ్ తీసుకోకుండా చెప్తావు మళ్ళా?
మరి నాకు డబ్బులు ఎందుకు? సినిమా చూసి రివ్యూ చెప్పడం తప్పు, డబ్బులు లేకుండా డబ్బులు తీసుకుని రివ్యూ చెప్తే అది తప్పు.
ముప్పై నలభై వేలు తీసుకొని రివ్యూలు చెప్తున్నారు ఆడ. మరి నీకేమైంది?
సరే రావు,
రూపాయి లేకుండా ఎందుకు చెప్తావు?
నాకేం వద్దు, అదే చెప్పేది. నేను నేను నిజాయితీగా ఉంటా, నికరంగా బతకతా. నా రక్తం నిజాయితీగా ఉంది, నా రక్తం ఇదో ఈ రక్తం కోస్తే నిజాయితీ అంటది. అసలు మొన్న మొన్న నిజాయితీ అంటే ఎవరంటే సింపుల్ గా నన్ను చూపు చేశారు అందరూ.
ఒకసారి కోస్తారండి చూద్దాం.
కుమార్ అన్నారా?
కాబట్టి అంతే, నేను నేను అంతేనా, నేను అంతే, నేను అంటే బతకతా బతికిన రోజులు నిజాయితీగానే బతకతా తప్ప.
టెంపర్ సినిమా కాపీ కొడుతుండు.
ఏ క్యాంపర్ మీద తొక్కలేదు ఉండే. నేను అంతేనో, నేను ఏది మాట్లాడినా స్ట్రైట్ ఫార్వర్డ్. నేను ఏదైనా సరే నేను నిజం మాట్లాడతాను, నేను నిజాయితీగా ఉంటాను. నేను అమ్మాయిలతో పాటు ఆంటీని కూడా ప్రేమిస్తుంటాను. కాబట్టి నేను ఇంకా బిగ్ బాస్తో పాటు పెద్ద బాస్ కూడా పోవాలనుకుంటున్నా. వీడికి ఏదో ఛాన్స్ ఇచ్చింది దాంట్లో నాకు మాత్రం పెద్ద బాసులో పోతా.
నువ్వు ఆంటీలో ఎందుకు ప్రేమించాలనుకుంటున్నావు?
నేను పెద్ద బాసులు ఎవరా సరే చెప్పేస్తాను, పాయింట్కి వచ్చేస్తాను.
నువ్వే
మచ్చ ఆంటీలు
ఆంటీలు.
ఉంది ఆంటీల లవ్ స్టోరీ సూపర్ ఉంటుంది చెప్పు.
చెప్తాను, నువ్వు రాస్తావు, నువ్వు ఏంట్రా ఆంటీలు.
ఎక్స్ప్రెషన్స్ కావాలి.
అమ్మాయిల్ని అమ్మాయిల్ని ట్రై చేయడం మానేయండి.
నేను నువ్వు ఆ లోపలికి వద్దు.
ఎందుకంటే అమ్మాయిల్ని ట్రై చేస్తే వాళ్ళు మన దగ్గర ఉన్న డబ్బులు, మన దగ్గర ఉన్న బాడీ రక్తం మొత్తం లాగేస్తారు అంతే. ఆఖరికి మనల్ని సచ్చి శవం చేస్తారు.
సౌరం కీమానేనా?
చచ్చిపోయినట్టే. అమ్మాయిలకి పడ్డోడు చచ్చిపోయినోడు ఒకటే లెక్క అంతే.
కీమానేనా?
కేమా చేస్తారు, కైమా చేస్తారు, కోమా చేస్తారు, కుర్మా చేస్తారు ఆఖరికి. కాబట్టి ఏంటంటే అమ్మాయిలకి కానీ మీరు పడ్డారంటే మీ బతుకులు ఇంకా నాశనం అయిపోతాయి, మీ బతుకులు బూడిదైపోతాయి.
ఇది కరెక్ట్. నాకు బతుకు నాశనం అయిపోయింది.
చూసావా, మా తమ్ముడు కూడా నాశనం అయిపోయింది.
వంద మంది నన్ను ఎంటి ఎన్ని ఎన్ని పొడి పొడిచారు నాకు.
వంద మంది అమ్మాయిలు వీడిని వాడేసుకున్నారు పాపం,
ఒక అమ్మాయి పేరు సాధన,
వంద మంది అమ్మాయిలు కేవలం స్నానం చేయలేదా అని విడిచిపెట్టింది.
గొర్రె గొర్రెట్టుగా వేసుకోరండి. అది
ఎంత మోసం చేశారు.
అమ్మాయిలు అందరూ నాకు
ఏంటి
ఇప్పటికి
నాకే
దొరికిన వంద మంది అమ్మాయిలు అండి
వాసన కంపు.
వంద మంది నన్ను మోసం చేశారు, నాకు
నాకేసిరండి. వంద మంది అమ్మాయిలు ఏంటి కింద పైన కింద పైన కొరికేసిరండి పాపం, కొరికేసిరండి హాస్టల్లో.
కొరికేశారు, తొక్కేశారు కూడా.
అంటే మూడు జాయింట్లు కథమైన
అందుకే అమ్మాయిలు వదిలేసి బిగ్
అయిపోయినాయి.
అయిపోయింది,
అందుకనే కదా అయిపోయాడు
బాస్ వెళ్ళాలి.
సర్వీస్ ఖాళీ.
అమ్మాయిలు నమ్మకూడదు, మగవాళ్ళు మంచోళ్ళు, మగవాళ్ళే మగవాళ్ళే చాలా మంచోళ్ళు.
అది. అందుకనే అందుకనే ఆంటీని ప్రేమించండి, డబ్బులు పర్లేదు.
అంటే బ్యాండేజ్ ఆడేస్తారు, క్లీనింగ్ బ్యాండేజ్ ఆడేస్తారు.
ఆడ ఇంకేముంది, అయిపోయింది వాడు బతికిన నాశనం అయిపోయింది. కాబట్టి నేను మాత్రం ఏ అమ్మాయిని ట్రై చేయలా, నేను ఏ అమ్మాయిని ప్రేమించలా, నేను ఏ అమ్మాయి వెంటపడలా. మీరందరూ ఆంటీలు ప్రేమించండి, ఆంటీని ప్రేమించండి.
పచ్చ అబద్ధాలు,
ఫోన్ వచ్చింది,
ఆంటీలు అయితే ఈజీ, డబ్బులు ఉండవు,
ఇదే నిజం.
ఫోన్ వచ్చింది, ఫోన్ వచ్చింది.
వాళ్ళే మనకి ఇస్తారు డబ్బులు. ఆంటీలు ఆంటీలు మన.
కరెక్టే.